హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర కళ్యాణ్ రామ్ నటించిన అర్జున సన్నాఫ్ వైజయంతి, తమన్నా భాటియా నటించిన ఓదెల two, Bollywood star hero Ajit Kumar నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, అలాగే బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, బాలీవుడ్ అగ్ర హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L two ఏంపురాన్ movies ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన latest movie Arjuna son of Vyjayanthi movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు రెండున్నర కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంటది అనుకోగా ఆ అంచనాలకు తగ్గట్లుగానే ఈ మూవీ రెండు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మూడు పాయింట్ పది కోట్ల రేంజ్లో షేర్ను కూడా అందుకుంది. అలాగే ఆరు పాయింట్ యాభై కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్దెనిమిది పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర తమన్నా భాటియా నటించిన వోదిలా టూ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఈ మూవీ నిరాశ కలిగిస్తుంది. మొదటి రోజు ఈ మూవీ తొంభై లక్షల దాకా గ్రాస్ మాత్రమే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక రెండో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో తొంభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పదకొండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొమ్మిది పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie Good Bad Ugly movie recent గా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా రెండో వారంలో అడుగుపెట్టిన ఈ మూవీ తమిళనాడు ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్ అయితే చేస్తూ దూసుకుపోతుంది. అలాగే తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి కొత్త సినిమాలు రిలీజ్ అవ్వటం వల్ల ఈ సినిమా కొంచెం డ్రాప్ అయితే ఎక్కువగానే సొంతం చేసుకుంది. మూవీ తొమ్మిదో రోజు ఇరవై లక్షల రేంజ్ లో గ్రాస్ ను సొంతం చేసుకోగా పది లక్షల రేంజ్ లో షేర్ ను కూడా సొంతం చేసుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది రోజులు పూర్తయ్యే టైంకి ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అలాగే రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తూ ముందుకెళ్ళొద్దో చూడాలి. తమిళనాడు ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా తొమ్మిదో రోజు అయితే ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అలాగే రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో రెండు వందల ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో అయితే ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పన్నెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, ఇండియాలో రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే యాభై ఏడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తొంభై ఏడు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకా తొందరగా బ్రేక్ ఏమైనా అవుద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి టాక్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు కోట్ల నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఐదు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఏడు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే ఇండియాలో ఈ మూవీ తొమ్మిది రోజుల్లో అరవై ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే డెబ్బై రెండు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా ముప్పై నాలుగు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఏమైనా అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా అంతలో పర్వాలేదనిపించే కలెక్షన్లు కూడా సాధించింది. పంతొమ్మిదో రోజు ఇండియా వైడ్ గా పదిహేను లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో తొంభై పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక రెండో వారంకి వచ్చేసరికి పదిహేడు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారంలో అయితే ఈ మూవీ రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక ఇండియా వైడ్గా అయితే ఈ మూవీ నూట తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో మొత్తం కలుపుకుంటే ఈ మూవీ నూట ఇరవై రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఇండియా వైడ్గా ఈ మూవీ నూట నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే నూట తొంభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల కోట్ల నెట్ కలెక్షన్తో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా డెబ్బై ఏడు పాయింట్ యాభై కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ L two ఏంపురాన్ movie recent గా రిలీజ్ అయి మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము లేపేసింది. తెలుగు రాష్ట్రాల్లో అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది కానీ ఓవర్సీస్ కేరళలో అయితే మంచి కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు రెండు కోట్ల దాకా షేర్ని అలాగే నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్తో ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే నాలుగు కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మూవీ డిజాస్టర్గా మిగిలిందనే చెప్పాలి. ఇక కేరళ ఓవర్సీస్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇరవై మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే కేరళలో అయితే తొంభై రెండు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో పది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, లో అయితే నలభై ఐదు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల డెబ్బై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నూట ఇరవై ఏడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నూట రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఆరు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.